హాయ్ అండి, ఈరోజు అయితే మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చానండి. మనం పేస్ట్లు వాడేసిన తర్వాత పడేస్తాం కదండి, ఇవి పడేయకుండా దీంతో నేను మంచి టిప్ అయితే చెప్తానండి. చాలా క్లీనింగ్ చేసుకోవచ్చండి. అవి ఎలా చేసుకోవాలి, దీనివల్ల యూజ్ ఏంటనేది నేను మీకు ఈ వీడియో క్లారిటీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు టిప్ ఏంటంటే, మనం ఎక్కువగా పేస్ట్లను యూస్ చేసిన తర్వాత పడేస్తాం కదండి, వాటితోనే ఈరోజు నేను మంచి టిప్స్ అయితే చెప్తాను. దీన్ని మల్టీపర్పస్గా కూడా యూస్ చేయొచ్చండి. ఇది ప్రతి కిచెన్లో ఒక్క బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే మనకి ఒక వన్ వీక్ దాకా వస్తుంది. మనం ప్రతి వస్తువుని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం క్లీన్ ఒక్కసారి ఈ వాటర్తో మనము ఏదైనా వస్తువుని క్లీన్ చేసామంటే చాలా మంచి షైనీగా వస్తుంది. ముందుగా అయితే దీన్ని ఒక బౌల్లో ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఈ పేస్ట్ని మధ్యలోకి కట్ చేసుకుని అందులో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా మిక్స్ చేసుకున్నామంటే మనకి ఇలా వాటర్ అన్నది బాగా లిక్విడ్ అన్నది తయారైపోద్దండి. ఇందులోనే నేను కొంచెం paste అయితే యాడ్ చేశాను. ఆ క్లిప్పింగ్ అన్నది మిస్ అయింది. paste కూడా కొంచెం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మనకైతే లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఈ లిక్విడ్ అయితే మల్ మల్టీపర్పస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఏదైనా వస్తువు క్లీన్ చేయాలంటే మనము ఎక్కువగా కష్టపడకుండా ఇది ఒక్కసారి స్ప్రే చేసామంటే ఒక వన్ మినిట్లోనే అది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. అంత పవర్ఫుల్గా అయితే పనిచేస్తుందండి. నచ్చితే డెఫినెట్గా అయితే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. అందుకే నేను లేట్ అయినా సరే మీ ముందుకైతే ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. నా లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీ దగ్గర ఉంటే స్ప్రే బాటిల్స్లో వేసుకోండి. నేను స్ప్రే బాటిల్స్లో వేయకుండా మామూలుగానే క్లీన్ చేసిన. ఫస్ట్ నేను క్లీన్ చేసేది ఏంటంటే, ఒక్కొక్కసారి మనం స్టవ్ అన్నది యూజ్ చేసినప్పుడు ఆయిల్ మరకలు కర్రీస్ పడినప్పుడు స్టవ్ అనేది స్టవ్ అన్నది ఎక్కువ మురికి పడుతుంది. అలాంటప్పుడు ఈ వాటర్తో మనం క్లీన్ చేసుకున్నా అంటే ఎక్కువగానే బొద్దింకలు అన్నవి రాకుండా ఈ స్మెల్ ఒక వన్ డే ఉంటుంది. ఆ స్మెల్కి అయితే అసలు బొద్దింకలు అయితే రావండి. మనకి ఎక్కువ ఎక్కడైతే మురికిగా ఉందో అక్కడ ఒక బ్రష్తో ముంచుకొని ఈ స్టవ్ని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మనకు స్టవ్ అన్నది చాలా మంచి షైనీ వస్తుంది. ఎక్కడ మనకి ఇంత మురికి కూడా ఆయిల్ మరకలు కానీ కర్రీ మురుకు కానీ అస్సలు కనిపించదు. మనం మామూలు వాటర్తో కన్నా ఈ వాటర్తో ఒకసారి క్లీన్ చేసి అయితే చూడండి, చాలా మంచి షైనీ వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే టిప్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకోటి చూసారా, నా స్టవ్ అయితే ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటంటే, పిల్లలు ఇప్పుడు ఇదివరకు అయితే వైట్ పాలిష్ అన్నది ఎక్కువగా దొరికేది. ఇప్పుడు షూస్కి వైట్ పాలిష్ అన్నది దొరుకుతలేదండి. ఒక్కరోజుకి స్కూల్కి స్పోర్ట్స్ ఆడినప్పుడు పిల్లలు షూస్ అన్నవి ఇలా నల్లగా అయిపోతాయి. అది కూడా మెయిన్గా వైట్ షూ.
ఈ వైట్ షూని క్లీన్ చేయాలంటే పెద్ద టాస్క్ అని చెప్తాను, అలాగే తలనొప్పి అని చెప్తాను. మనం ఎంత ఘనంగా క్లీన్ చేసినా ఒక్కొక్కసారి మురికి అన్నది అస్సలు పోదండి. ఆ మరక అన్నది అలా పట్టేస్తుంది అనమాట, షూకి గారి కింద పట్టేసి ఎంత రుద్దినా పోదు అసలు. ఒక్కసారి అయితే ఈ వాటర్తో అయితే క్లీన్ చేయండి. నేను ఒకసారి క్లీన్ చేసినప్పటికే నాకు మంచిగా అనిపించింది. నేను ప్రతి వీక్లీ అయితే షూస్ని ఇలాగే క్లీన్ చేస్తాను. ఆ వాటర్తో జస్ట్ బ్రష్తో ఇలా టిప్ చేసి ఇలా రుద్దానో లేదో అప్పటికప్పుడే షూ అన్నది చాలా మంచి షైనీ రావడం అయితే స్టార్ట్ అయిందండి. మురికి అయితే చాలా బాగా పోయి షూస్ని ఎక్కువ ఉతికినా సరే అవి పాడైపోతాయండి. వాటర్ కన్నవి బాగా నాని చిరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి ఈ వాటర్తో ఒక్కసారి అయితే క్లీన్ చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. చాలా బాగా క్లీన్ అయ్యింది అసలు. నేను పెట్టిన ఇదిగో చూసారు, ఇలా పెట్టి ఇలా క్లీన్ చేయగానే ఇంకా ఒక మెరుస్తూనే ఉంటుంది షూ అన్నది. ఇలా క్లీన్ చేసిన తర్వాత మొత్తం గట్టిగా క్లీన్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండలో పెట్టుకోండి. ఇలా ఎండలో పెట్టడం వల్ల ఏంటంటే స్మెల్ అన్నది పోయి షూ అన్నది మంచి షైనీ వస్తుంది. పిల్లలు ఒకవేళ వేసుకున్నా సరే ఎలాంటి ఇరిటేషన్ అయితే రాదండి. షూ చూసారా ఎంత కొత్తగా మెరిసిపోతుంది. ఒక్క స్పూన్ పేస్ట్తో ఎంత మంచి షైనీగా వచ్చిందో చూసారా. నిజంగా ఎప్పుడన్నా పిల్లలు ఈ షూ స్కూల్కి వేసుకెళ్ళే ముందు నాకు భయం వేసేది ఈ షూ ఎలా ఉతకాలన్నది. నాకు ఈ టిప్పు తెలిసిన కానించి ఆ భయం అయితే పోయిందండి. వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ షూ వేసుకెళ్తే నేను రాగానే చేసేది కొంచెం paste పెట్టి షూనైతే క్లీన్ చేస్తాను. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది, కొత్త వాటిలా మెరిసిపోతుంది. ప్రతి ఒక్కరైతే టిప్ని అయితే ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఎక్కువగా పెట్టించుకునేది కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ పెట్టించుకున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ పెట్టించుకుంటారు. నేనైతే కిచెన్లో వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ పెట్టించుకున్నా. ఈ వైట్ ఏమో కానీ ఏదన్నా వాటర్ తీసినప్పుడు కర్రీస్ చిందినప్పుడు మొత్తం కబోర్డ్స్ మీద పడి కబోర్డ్స్ అన్నవి ఇలా నల్లగా అయిపోతుందండి. అలాంటప్పుడు ఈ ఒక క్లాత్ తీసుకుని ఈ వాటర్ని కొంచెం కొంచెం వేసి నీట్గా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ఏంటంటే కబోర్డ్స్ అన్నవి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనకి ఎక్కడైనా మురుకున్నా చాలా ఈజీగా పోతుంది. ఒకవేళ మీ దగ్గర స్ప్రే బాటిల్స్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసి బయటైనా కాదు మీరు ఏ కబోర్డ్స్ అన్నా సరే స్ప్రే చే ఒక స్ప్రే చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఒక వైట్ క్లాత్ తుడిచేయండి. కబోర్డ్స్ అన్న మంచి షైనీ వస్తుంది. నిజంగా మురికి అన్నది చాలా ఈజీగా పోతుంది, మంచిగా అనిపిస్తుంది. డెఫినెట్గా అయితే టిప్ అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నాకైతే చాలా బాగా దుమ్ డస్ట్ కానీ పడినప్పుడు మిర్రర్స్ అన్నవి సరిగ్గా కనబడవు. అలాంటప్పుడు ఈ వాటర్ని స్ప్రే చేసి మనం ఒక టిష్యూ పేపర్స్తో క్లీన్ చేసినా సరే మంచిగా మిర్రర్ అన్నది మంచిగా షైనీ అవుతుందండి. అలాగే మనం వంట చేసుకున్నప్పుడు కిచెన్ వెనకాల ఆయిల్ మరకలు అనేవి ఎక్కువగా పడుతుంది. అలాంటప్పుడు కూడా ఈ వాటర్ని స్ప్రే చేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఒక క్లాత్ తుడిచామంటే ఇంత ఆయిల్ కూడా లేకుండా టైల్స్ అన్నవి మెరుస్తాయండి. ఎక్కువగా టైల్స్ని కడిగినా సరే అవి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. ఎప్పుడైనా ఇలా స్ప్రే చేసేసి ఒక టూ మినిట్స్ తర్వాత మీరు క్లీన్ చేశారంటే టైల్స్లో ఉన్న జిడ్డు చాలా బాగా పోతుంది. నెక్స్ట్ ఏంటంటే కిచెన్లో చాలామంది ఎక్కువగా ఇలా కిటికీలు విండోస్ పెట్టుకుంటారు, దాని మీద కూడా ఆయిల్ మార్కులను ఎక్కువ పడతాయి. ఇదే వాటర్తో కూడా క్లీన్ చేసామంటే ఆ కిటికీస్ కూడా విండోస్ అన్నవి కూడా ఆయిల్ మరకలు పోతుంది, మురికి కూడా చాలా ఈజీగా పోతుంది. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. మనం రెగ్యులర్గా వాడుకునే షింక్స్ ఏంటంటే ఒక టూ త్రీ డేస్ త్రీ డేస్కి మురికి అన్నది ఎక్కువగా పట్టేస్తుంది, ఇలా నల్లగా అయిపోతుంది. అది లైట్ కలర్స్ అయితే మరీ ఘోరము. అలాంటప్పుడు కూడా ఈ వాటర్ని కొంచెం కొంచెం వేస్తూ మనం యూస్ చేయలేని టూ బ్రష్తో క్లీన్ చేశారంటే షింక్ అన్నది అసలు అమేజింగ్, అంత బాగా క్లీన్ అవుతుంది. ఒక్కొక్కసారి మనం ఎక్కువగా వైట్ ట్యాప్స్ పెట్టుకుంటా మనము చేతులు పట్టుకు ఏదైనా పట్టుకుని కడుక్కున్నా సరే ఒక వన్ టూ త్రీ డేస్కి ట్యాప్ అన్నది నల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు ఈ వైట్ ట్యాప్స్ కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదే వాటర్తో మీరు ఆ ట్యాప్ని క్లీన్ చేశారంటే కొత్త వాటిలా మెరిసిపోతుంది. ఈ టిప్స్ అన్న ఈ టిప్స్లో మీకే టిప్ బాగా నచ్చింది అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియోగా నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thanks for watching.